Good morning all of you. Welcome to Anjan T V one News. Y S R C P S C cell అధ్యక్షుల మీడియా సమావేశ కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి ఎస్సీసెల్ అధ్యక్షులు రేగులకుంట హనుమంత్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల ఫిబ్రవరి రెండున జరగబోయే మడకశిర నియోజకవర్గం మండల స్థాయి నాయకుల సమన్వయ సమావేశం నిర్వహించడం జరుగుతుందని, ఈ నేపథ్యంలో ఈ సమావేశానికి విచ్చేయుచున్న మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానని తెలిపి, మడకశిర నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఎవరికైతే బీఫామ్ ఇచ్చి సీటు ఖరారు చేస్తుందో వారికి ప్రజలందరూ ఓటు వేసి అందరూ సమిష్టిగా కృషి చేసి పార్టీని గెలిపించడానికి అవకాశం చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా మడకశిర నియోజకవర్గానికి హంద్రీనీవా కాలువల ద్వారా చెరువులకు నీళ్లు తెప్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డిదని, ఇలా ఎన్నో సంక్షేమ పథకాల గురించి వారు తెలియజేశారు.
మన కార్యక్రమానికి చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ శ్రీ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అన్న సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన మడకశిర నియోజకవర్గ ప్రజలు, ఓటర్సు, కార్యకర్తలు, లీడర్సు అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి పార్టీ అధిష్టానం ఎవరైతే బీఫామ్ ఇచ్చి పంపిస్తారో వారిని తూచా తప్పకుండా అత్యధికమైన మెజారిటీతో మనం గెలిపించుకునే ప్రయత్నంలో భాగంగా మనం నియోజకవర్గ వ్యాప్తంగా రేపు జరగబోయేటువంటి సమన్వయ సమావేశాన్ని దిగ్విజయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకోకుండా ఇక్కడ మడకశిరలో గ్రూపులు కానీ ఎటువంటి తగాదాలు కానీ తారతమ్యాలు కానీ లేవు. ఒకవేళ పార్టీ అన్నాక ఒకరి మీద ఒకరు మాట్లాడుకోవడము ఇవన్నీ కూడా సర్వసాధారణం. అట్లాగే ఎంతో కొంత నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కృతనిశ్చయంతో గర్ల్స్ హై స్కూల్ కానీ, మడక్సి అనంతపురం ఎస్ఈజెడ్ భూముల్లో మూడు పారిశ్రామిక ఇండస్ట్రియల్స్ కానీ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వంద పడకల ఆసుపత్రిని కూడా మన వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి హంద్రీనీవా కాలువ ద్వారా కాలువ పనులు పునరుద్ధరణ కోసం అమౌంట్ రావడం కూడా జరిగింది. వారికి కూడా మరి ఒక్కసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇంత అభివృద్ధి సంక్షేమ పథకాలు తూచా తప్పకుండా నవరత్నాలన్నీ కూడా సంపూర్ణంగా ఇచ్చిన హామీలన్నీ సంపూర్ణంగా నెరవేర్చిన మన ముఖ్యమంత్రి వర్యుల్ని మరొక్కసారి ఎందుకు ఆశీర్వదించకూడదు, ఎందుకు మనం ముఖ్యమంత్రిని చేసుకోకూడదు అనే దృఢ సంకల్పంతో మనం అందరూ కూడా కృతనిశ్చయంతో కష్టపడి పనిచేసి ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడమే మన ధ్యేయంగా మన హృదయాల్లో పెట్టుకొని వారిని మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకునే విధంగా మనం కృషి చేసి చేసుకుని తీరాలి. నా అభిప్రాయం. బీఫామ్ ఎవరికైనా రాని, పార్టీ అధిష్టానం అన్ని అర్హతలు ఎవరైతే సాధిస్తారో వాళ్ళకే వస్తుంది. కాబట్టి ఎం ఎమ్మెల్యే వర్గం అని కానీ, ఈర్లకప్ప వర్గం అని కానీ వాటన్నిటినీ విడనాడండి. విడనాడి ఖచ్చితంగా తూచా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి సార్ కోసం పనిచేద్దాం, కలిసికట్టుగా శ్రమిద్దాం. జై జగన్, జై వైఎస్ఆర్సీ.